ఎక్కడ పోయావో అని అనుకుంటున్నాను నేను.
భయపడి లోపలికి దూరిపోయా.
ఎందుకే భయం?
మరి నువ్వు పులి అంటే భయపడినేమిటో నేను?
ఏందమ్మా, నేను పులనగానే భయపడ్డా. అయినా అడవుల్లో తిరిగే పుల్లడికి ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లమ్మ?
మరి నువ్వు చెప్పే పుల్లేమిటే? వద్దమ్మా, వాళ్ళ జోలే మనకొద్దు.
కాల పరిస్థితి అసలు బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా. పులి వంటి వాడైనా పూటల కుప్పను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా, ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మముల కాలిడిన ఫకీరుని చేసి విడచినాను.
అయ్యా, తురకపల్లి కె గోపాలరెడ్డి గారు, గుత్తి మండలం వాస్తవ్యులు, కళాభిమానంతో ఒక 120 రూపాయలు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఇచ్చి ఉన్నారు. శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే సాగిరి గంగాధరరావు గారు, తెనాలి వాస్తవ్యులు, కళాభిమానంతో ఇంత దూరం నాటకానికి ఈ నాటకం మంచి కాస్టింగ్ ఏర్పాటు చేశారు. అందులో ఈ దేవనర్తకి chintamani natakam ఈ మధ్య ఎక్కడా ప్రదర్శనలు అంతగా దొరకడం లేదు, ప్రదర్శించడం లేదని ఈ నాటకం చూడాలి ఈ కాంబినేషన్ కోసమని అద్దంకి శ్రీనివాసరావు గారు, శిలార్ గారిని, చిత్ర కుమారి గారిని నన్ను చూసి chintamani ratnasri పాత్రధారిగా నన్ను మా నలుగురిని నిజంగా చూడటానికే వారు ఎంత దూరం వచ్చారు ఈ కార్యక్రమం కోసం. ఎక్కడ తెనాలి, ఎక్కడ మన కొండయ్య స్వామి ఆశ్రమం, వారు నిజంగా వారి ఓపికకి శతకోటి దండాలు. డబ్బుల కోసం కాదు కానీ వారికి ఆయన చాలా మంచి మనిషి. కరోనా టైంలో 2 లక్షల రూపాయలు మా ఆర్టిస్టుల కోసం సహాయం చేసిన దాత. వారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ 500 రూపాయలు, అలాగే srihari పాత్ర శిలార్ గారికి ఒక 100 రూపాయలు, ఆర్కెస్ట్రా మీద వాయిద్య సహకారం అందిస్తున్నటువంటి వారు సత్యబాబు గారికి, ప్రభుదాస్ గారికి చెరో 100 100 కానుక ఇచ్చి ఉన్నారు. మా అందరి తరపున వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
అలాగే మరో కళాభిమాని, విశిష్టమైన వ్యక్తి, ఆవిడ కూడా తెనాలి నుంచే వచ్చారు, రత్నకుమారి గారు. చాలా గౌరవమైన వ్యక్తి, ఆవిడ కళాభిమాని. ఆవిడ కూడా ఈ కరోనా టైంలో మా ఆర్టిస్టులకి, అమెరికాలో వాళ్ళ అబ్బాయి ఉంటాడు, వాళ్ళ అబ్బాయి ద్వారా కూడా డబ్బులు మా ఆర్టిస్టులకి సహాయం చేయించారు. చాలా మందికి దగ్గర దగ్గర ఆవిడ పోగు చేసి 1,00,000 రూపాయల దాకా సహాయం చేశారు. వారు కూడా ఈ నాటకం చూడడానికి ఇంత దూరం వచ్చారు. వారు కూడా నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు రత్నకుమారి గారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి గారు ఎల్లవెళ్ళ వెన్నింటి ఉండి కాచి కాపాడి అష్టైశ్వర్య భోగ భాగ్యములిచ్చి దీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. చెప్పండి
గంగాధరరావు గారు నన్ను ఆశీర్వదించి ఒక 100 రూపాయలు ఇచ్చారు. వారిని నా భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను.
అమ్మా, మరి ఇంత బాగా సంపాదించావు కదమ్మా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదే, ఆ గడించిన సొమ్ము ఏం చేసావే?
అమ్మా, అదేనమ్మ నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమ్మా
ఒకప్పుడు నాకు ఒక బోకర్ సన్యాసి ఉండేవాడే. వాడు ఒక లోపల సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరుని పరిచయం చేశాడమ్మా.
తెచ్చి కోటీశ్వరుడు అయితే మనకు మేలే కదమ్మా.
నేను కూడా అదే అనుకున్నానమ్మా. తీరా ఊళ్ళోకి వెళ్ళి ఇచ్చారు, అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్
నీ తెగ
ఊళ్ళో వాళ్ళ గొడ్లేసుకుని ఊపిరాడు మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని.
ఛీ ఛీ ఛీ.
అయినా నేను వాడికే పాలు మళ్ళానమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడింది, అది లాగుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
ఆహా, మరి ఆయన తాగాడా అమ్మా?
వాడు తాగలేదమ్మా.
మరి ఏమని?
వాడు అనేవాడే, కనకం నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మా.
ఆహా, నీకు అలవాట్లేదు కదమ్మా.
ముందు అలవాటు లేదమ్మా. వాడి ద్వారా ముందు 3 అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత కోటలు దాకపోయిందమ్మా. ఆ తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది. ఆ సీసాలు కాకపోయి పేపర్లు దాకొచ్చిందమ్మా. అమ్మా, వాడు నన్ను వదిలిపెట్టిపోయినా వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ఈ ధనమంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసుల కొంత, బెదిరించే రౌడీల కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరం లాగా హరించుకొని పోయింది.
అవునా?
అవును,
ఆహా అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపమట కదమ్మా.
ఎవరు చెప్పారే నీకు? ఎవరు చెప్పారే నీకు? ఆ పక్కింటి కామాయి చెప్పిందా, ఎదుటి మీనా చెప్పిందా, లేక రంగమన ఏం చెప్పిందే?
కాదమ్మా.
చెప్పే ఉంటారు. ఎందుకంటే మనం బాగా బతుకుతున్నాం, వారం లేకుండా వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకొని చెప్పే ఉంటారు. అయినా శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఎందుకమ్మా
పూర్వపు బిడ్డలు వయసు మళ్ళీ నాన్న లాంటి వారకంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. ఏయో జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేదును. తిల్లనా తిల్లనా నా కసి చల్ల ముద్ద కాలిదైనా అది ఎంత చిన్నదైనా, తిల్లనా తిల్లనా నా కసి ఏందమ్మా పిలిచారు?
మరి నీ తాళం అయిపోలేదేమిటి అమ్మా?
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయిందనమాట.
అంతే మరి.
నీ కాలు ఏమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది.
మరి నేను లెక్క ఏమిటే?
సరిగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
ఏ అబ్బాయి?
అదేనమ్మా శంకరం అబ్బాయి.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ శంకరం గాడే ఏడే.
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారటమ్మా. అందులోకి వెళ్ళి ఉన్నాడే.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లో ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లో పట్టపగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మా వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడమ్మా కట్ల కట్టలు. ఆ సైకిల్ అన్ని బాకిలలో తలా ఒకటి ఎత్తకెళ్ళంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటి ఆ ఒక్కటి?
పాత పంపమ్మ.
ఆ పాత పంపుతో మనకేం పనమ్మా?
మనకెప్పుడంటావేమే, నువ్వెదురైనా నేను ఎదురైనా ఆ చిన్నది గీత ఎదురైనా గట్టు కట్టం అప్పడటం, గట్టు కట్టం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పప్పం పడు చేసిన పన్నాగం.
అంతేనా?
నువ్వేమన్నా పల్లికి నుంచి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా శనగలు తిని చేతులు పడుకున్నట్టు ఉండాలి కానీ ఎన్ని దినములు ఒకరితో సహవాసం ఏమిటే పదాయించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతో చెప్పు, క్షణంలో క్షణంలో సకలగిరి మాన్యాలు పట్టించకపోతే నా పేరు కనకమే.
అమ్మా ఆగవే, నీ సత్తా నేను ఎరుగుదును గాని రేపో మాపో నేనే చెప్పేదని ఊరకుండవే.
ఏమని చెప్తావు?
అవును, ఏమని చెప్పాలబ్బా?
నేను చెప్పినట్టు చెప్పమ్మా.
చెప్పమ్మా,
చెప్పమంటావా లేకపోతే నువ్వు చెబుతావా?
చెప్పు. నాకేం తెలుసు, నేనేం చెప్పలేను.
నువ్వు చెప్పలేము.
నువ్వు చెప్తే నేను చెప్తా.
ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
అంతే కదా, చెప్తాను విను. ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పోండి, లేకపోతే రండి. నేను
డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే? మనం చేస్తే మొత్తం డబ్బు కోసమేనమ్మా.
అయ్యో, ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి అని మా అమ్మ చెప్పమందండి.
అది నేను చెప్పన్నాను కాబట్టి చెబుతావు, లేకపోతే నువ్వు ఎందుకు చెబుతావే? వాడు సామాన్యుడు కాదే, పిత్తరోడు అంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది.
ఏమోనమ్మా, ఒకసారి అరటి పండు ఇచ్చాడు, తిన్నానే, అప్పటి నుంచి ఇలాగే ఉంది వ్యవహారం అంతా.
అవునమ్మా, అరటి పండ్లు ఈ మధ్య తినబాకమ్మా, వాతావరణం బాగలేదు, షుగర్ కూడా వస్తుంది, పరిస్థితులు బాగలేదు.
షుగర్ వస్తే పర్వాలేదు, మందు పెట్టాడు అన్నావుగా, అందుకు డౌట్ వచ్చింది, అనుమానం వచ్చిందమ్మా.
వాడు మనకు ముందు పెట్టేది, మనం పెడతామే వాళ్ళకి మందు.
మనం పెట్టే ఉంటాం, అందుకే మన కొంప చుట్టూ తిరుగుతున్నాడు, లేకపోతే ఎందుకు వస్తాడు?
ఎవరి కోసం తిరుగుతారా? ఎవరి కోసం? పెద్ద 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 పెద్దోళ్ళు తిరిగారే మన ఇంటి చుట్టూరు.
అవునవును,
నీ కాలంలో నువ్వే తిప్పావమ్మా, నేను తిప్పాను.
బొంగరంలాగా తిప్పుంటావు నువ్వు.
బంగారంలా కాదే, బంగారంలా కాదమ్మా. ఇప్పుడు చెప్పాను అనుకో బాధపడతావు, వద్దు.
వద్దులేమ్మా, లోపలికి వెళ్ళి ఎవరు వచ్చారంటే చూడు, నేను ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటానమ్మా.
మమ్మీ మమ్మీ
లా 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 విరిసినది వసంతగానం పుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, ఝుమ్మంది నాదం రతి గీతం మరి నూరే భ్రమరనాదం.